ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మే ఇరవై ఏడు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం కొలసయ్యులకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతిపెట్టబడిన వారై ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి. వ్యాఖ్యాన అంశం బాప్తిస్మం. వ్యాఖ్యాన అంశం బాప్తిస్మం. బాప్తిస్మమును గూర్చి కొత్త నిబంధనలో మనం చదివినప్పుడు చచ్చిన దానిని సమాధిలో పాతిపెట్టినట్లున్నది కనుక ముంచటమే సరైన బాప్తిస్మం అని దాన్ని ఆచరిస్తున్నాం. రోమీయులకు వ్రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనంలో తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడినో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిస్మం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి అని ఉంది. క్రొత్త నిబంధన యందు స్పష్టంగా బాప్తిస్మం అనగా చనిపోయి పాతి పెట్టబడిన దానికి సూచనగాను అనుభవంగాను చెప్పబడింది. దీనికి మీరు భయపెడతారా? దైవవాక్యంలో ఉన్నదానికి దేవుని పిల్లలు భయపడరాదు. ఆ వాక్యానికి లోబడి భయభక్తులతో దాన్ని నెరవేర్చుటయే శ్రేయస్కరం. మీరు దైవవాక్యములో వ్రాసిన ఈ మంచి విషయములో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడెవడు? పేతురు వ్రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనం చెప్పుచున్న వాక్కుకు విధేయులై పాతి పెట్టబడండి. ఇది ఆచారమైన బాప్తిస్మంలో సూచింపబడును. అటు పిమ్మట పాత జీవితమునకు కేవలము చనిపోయి పాతి పెట్టబడినట్టును నూతన జీవము గలవారై క్రీస్తు కొరకు నీతిగా బ్రతుకున్నట్లు లేపబడినట్టుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనం. ఇది జరిగినట్టు ఎంచుకోవాలి. రెండవదిగా దానికి మీ అవయవములు లోబడినట్లు యేసుక్రీస్తుకు వాటిని నీతి సాధనములుగా అప్పగించండి. ఇదే పత్రిక అనగా రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదమూడవ వచనంలో మీ అవయములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులమనుకుని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి.
ఈ రెండును అమలులో పెట్టుకొనుడి. అంతటా క్రీస్తు కొరకు జయ జీవితము జీవించగలరు. సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.